హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే మనమైతే ఈరోజు ఈ amruth pattern ఆ, పత్తి విధానంలో అయితే రావడం జరిగింది. చూడండి, హైట్ కూడా చూడొచ్చు, మన ఐదు ఫీట్ల పైన అయితే హైట్ అయితే ఉంది. సో దీనికి మీరు కాయలు కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఎక్సలెంట్ దొడ్డు దొడ్డు కాయలు అయితే ఉన్నాయి. సో మంచి ఫ్లవరింగ్ అయితే ఉంది. అయితే ఈ amruth pattern పైన అవగాహన కల్పించడానికి ఆ, మనక దినేష్ ఆ, దినేష్ రావు దేశ్ముఖ్ అంటే మహారాష్ట్ర నుంచి అంబోడ నుంచి మన ఆ, తెలంగాణకైతే రావడం జరుగుతుందన్నమాట. ఎప్పుడు అని కనుక మనం చూసుకున్నట్లయితే వచ్చే ఆదివారం అనమాట. వచ్చే ఆదివారం అంటే ఇరవై రెండు సెప్టెంబర్ రోజు మనకు బైన్సా దగ్గర ఆ, రావడం జరుగుతుంది. బైన్సా దగ్గర అంటే నిర్మల్ డిస్టిక్ బైన్సా దగ్గర గొల్లమాడ గొల్లమాడ అనే విలేజ్కి అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే, అంటే ఈ పత్తి పంట అంటే అధిక దిగుబడి సాధించాలంటే ఒక ఆ, ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు, ముప్పై, నలభై కుంటలు కూడా తీయచ్చు అన్నమాట ఈ పద్ధతిలో. సో ఈ పద్ధతి గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఆ, వచ్చే ఆదివారం సండే ఇరవై రెండు సెప్టెంబర్ రోజు మీరైతే బైన్సా దగ్గర గొల్లమాడ అనే విలేజ్కి అయితే రావచ్చు అనమాట. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే లొకేషన్ ఎక్కడ అని తెలవాలంటే నిర్మల్ డిస్టిక్ గొల్లమాడ అనే విలేజ్. ఆ ఫార్మర్ నంబర్ అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. గంగాధర్ అన్నమాట. ఫార్మర్ నేమ్ వచ్చేసి గంగాధర్. సో దినేష్ అన్న దేశ్ముఖ్ వచ్చేసి మనకు వస్తూ ఉన్నాడు. ఆ, మహారాష్ట్ర నుంచి మనమైతే ఆ, రప్పిస్తా ఉన్నాం కాబట్టి మీకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఈ ప్లాట్స్ చూడడానికి కూడా మీరైతే రావచ్చు అన్నమాట. సో చాలా మంచి ఎక్సలెంట్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. మీకు కట్టెలు ఎలా కట్టాలి, ఎలా ఏ పద్ధతిలో ఎలా పెట్టాలి, ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలి, అంటే అడుగు మందులు కానీ స్ప్రే మందులు కానీ కట్టెలు ఎలా కట్టాలి, ఇట్లా పూర్తి అవగాహన ఆ, సదస్సు అయితే మనమైతే ఇక్కడ గొల్లమడ అనే విలేజ్లో ఏర్పాటు చేయడం జరిగింది, ఆ రైతు గంగాధర్ ఆధ్వర్యంలో అన్నమాట. సో కాబట్టి ఎవరైనా ఆ, మీకు ఈ పత్తి పంట గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఆ, మీరు రండి, ఆదివారం రోజు రండి. సో నియర్గా మనకు బాసరకు మీరు దూరం నుంచి వస్తూ ఉంటే బాసరకు రైల్వే సౌకర్యం ఉందన్నమాట. రైల్వే స్టేషన్ బాసరకు రావచ్చు, అక్కడ నుంచి బైన్సాకు రావచ్చు. సో అక్కడ నుంచి మనకు దగ్గరనే ఉంటుంది అనమాట. సో కాబట్టి ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఆ, కాబట్టి ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం అయితే చేయండి. మంచి మీకు అవగాహన వస్తుంది, మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది పత్తి పంట పైన. కాబట్టి ఖచ్చితంగా రండి. Thank you.
మన అమృత్ కాటన్ గొల్లమడ గ్రామం ఆదివారం రోజున మన సందీప్ పటేల్ గారు, అదే అదేవిధంగా మన సురేష్ ఆర్యన్ సురేష్ ఆర్యన్ యూట్యూబ్ సురేష్ గారు, అదేవిధంగా మన సందీప్ యాదవ్ గారు, మన ముగ్గురు కలిసి మన తోటకు గొల్లమడ గ్రామానికి ఈ అమృత్ కాటన్ చూడడానికి వస్తున్నారు. ఎవరైనా వచ్చేవారు ఉంటే ఆదివారం రోజున రాగలరని మనవి చేస్తున్నాను.